మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత సార్?
1116.
దానికేనా?
శుభలేఖ.
1116.
అయిపోయింది, అంతా అయిపోయింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి ఆఫీస్కి రమ్మన్నారు. వచ్చి ఇప్పుడు 1116 ఇచ్చారు.
ముందు అది కూడా ఏం చెప్పలేదు మీకు?
ఏం లేదు, ఏం మాట్లాడు, అంతే.
డబ్బుల సంగతి ఏం చెప్ప, ఆఫర్ మాత్రం వచ్చింది చేశారా?
డైరెక్టర్ గారు చేసాం, వెళ్ళాను, షూటింగ్లు అంతా అయిపోయింది, డబ్బింగ్ అంతా అయిపోయింది, అంతే. సినిమా రిలీజ్ ముందు 1116 ఇచ్చారు.
సో అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పుడు మీకు ఇచ్చేది చూసుకుంటే మీకు మీరు are you satisfied with your remuneration?
నేను అంటే నేను ఎలా భావిస్తానంటేనండి, మీరు ఇందాక అన్న మాటే, the effort is the same. సీరియల్కైనా సినిమాకైనా, అది పెద్ద హీరో సినిమా అయినా the effort will be the same, కొత్త హీరో సినిమాకైనా it will be the same, the effort is the same. So నాకు నేనుగా ఫిక్స్ చేసుకున్నాను, రోజుకి ఇంత, అది ఏ సినిమా అయినా నేనే ఫిక్స్ చేసి నాకు ఇంతే, ఇదైతే నాకు కంఫర్టబుల్ అండి, ఇది వర్కౌట్ అయితే వర్కౌట్ అయిన చోట వర్కౌట్, బేరాలు అలాగా ఉంటాయి.
మీరే ఫిక్స్ చేసుకున్నారు. ఒక్కోసారి ఎక్కువ కూడా రావచ్చు కదా, వస్తాయా?
నేను అడగనండి. నేను ఎప్పుడు ఏంటంటే పైసా తీసుకుంటున్నానంటే పైసావే.
అంటే వాళ్ళే అడుగుతారా మీరు ఎంత తీసుకుంటున్నారు,
అన్నీ కనుక్కునే మనకు ఫోన్ చేస్తారు.
మీ రేట్ ఏంది అనేది కనుక్కుంటారు.
అది మళ్ళీ మన దగ్గర అడిగి మళ్ళీ దాంట్లో ఏమైనా తగ్గించగలుగుతా అంటే, లేదు సార్ నేను మొన్న ఈ సినిమా చేశానండి, కావాలంటే ఆ నంబర్ ఇస్తాను మీరు కనుక్కుని. సో నేను ఇది అనుకుంటున్నాను, సో మీరు ఇవ్వగలిగితే ఫైన్ ఇనఫ్, లేదంటే ఆలోచించండి అంటాను. బట్ వాళ్ళన్నీ వెళ్ళిపోవడం ఎంత.
అలా వెళ్తూ ఉంటారు. సార్ ఇప్పుడు ఏమేమి సినిమాలు చేస్తున్నారు సార్ ఇప్పుడు?
షూటింగ్ అయిపోయిన సినిమాలు యాత్ర అండి, యాత్ర 2 మంచి role,
Yatra 2, Mahi V Raghav director,
wonderful director, ఆయన రాసుకున్నారు,
YS Rajasekhara Reddy, Jaganmohan Reddy character తోటి చేసింది.
చాలా చాలా బ్యూటిఫుల్గా రాసుకున్నారు. ఎక్కడ తెచ్చిపెట్టుకుని పొగడుతుండదు ఆ డైలాగ్స్లో. దీంట్లోనే నాకు నా వర్క్ అయిపోయింది.
అయిపోయిందా అది షూట్ అయిపోయిందా?
వాళ్ళది ఇంకా I think assembly episode ఏదో ఉంది, దాంట్లో 4-5 క్యారెక్టర్స్ మిక్స్ చేసి ఒక క్యారెక్టర్ కింద చేశారండి.
మీరు ఏ పాత్ర చేశారు అందులో?
సో ఇది పలానా అని మనం చెప్పలేం. He was a person was very close to Rajasekhara Reddy garu and at the same time connected with the central. అలా 4-5 పాత్రలు కలిపి నాకు వారు రాసిన డైలాగులు అవన్నీ నేను చెప్తున్నప్పుడు నాకు తెలియకుండా నాకు చాలా I felt very happy.
అంటే ఒక మినిస్టరా అట్లాంటిది ఏదన్నా
మినిస్టర్ అని కాదు, ఈ వాడి పోర్ట్ఫోలియో ఏమీ లేదు, is not no portfolio, who was very close to Rajasekhara Reddy garu and link between the state government and the ఉన్నాయండి.
okay. Ramachandra Rao గారి క్యారెక్టర్
It's all mixed అండి, చెప్పాను కదా, ఇది ఒకటని కాదు, there are 3-4 characters mix చేసి ఒక క్యారెక్టర్.
అయితే మీరు మమ్ముట్టి గారితో ఎక్కువ ఉంటాయి అన్నమాట.
మమ్ముట్టి గారు లేరు ఈ సినిమాలో, ఎందుకంటే ఇది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత. It starts with the death of Rajasekhara Reddy garu till Jagan garu swearing అదనమాట ఆ యాత్ర.
ఇందులో శివాజీ కదా! శివాజీ చేశారు.
జీవా గారు చేస్తున్నారు, జీవా గారు జమ. సో ఆ యాత్ర చూపిస్తున్నారు. I really నేను బాగా ఎంజాయ్ చేశాను వారితో వర్క్ చేయడం. నెక్స్ట్ సినిమా నేను చేస్తున్నది కొత్తగా కమిట్ అయింది చిరంజీవి గారి సినిమా, యువి క్రియేషన్స్ వారి, వశిష్ఠ గారి డైరెక్షన్లో.
వశిష్ట డైరెక్టర్.
తర్వాత ఆల్రెడీ కమిటెడ్ సినిమా చేస్తున్న సినిమా రామ్ చరణ్ గారిది, శంకర్ గారి డైరెక్షన్, దిల్ రాజు గారి ప్రొడ్యూసర్, that is there. అది మైసూర్ వెళ్ళాలి ఇప్పుడు. ఈలోగా మధ్యలో చిన్న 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 సినిమాలు చాలా చేశాను. ఇంకో cinema which I committed and almost నా క్యారెక్టర్ అయిపోయింది అనుకుంటాను షూటింగ్ is OG, Sujith గారు, పవన్ కళ్యాణ్, దానయ్య గారి సినిమా.
అయ్యింది. పవన్ కళ్యాణ్. హ్మ్. సుజిత్ పవన్ కళ్యాణ్.
దాంట్లో కూడా ఒక మేజర్ రోల్ చెప్పుకోవడానికి major roles will be Yatra, OG
okay. ఒక ప్రామినెన్స్ ఉన్నది.
prominence. Next Ram Charan గారిది మన గేమ్ చేంజర్, ప్రామినెంట్ గా అంటే సినిమా అంతట్లో దగ్గర దగ్గర ఒక 6-7 సీన్లో కనిపించే పాత్ర. మిగతావన్నీ one day work, half day work, nice, ఒక సీను రెండు సీన్లు ఉండేది అనమాట.
మీరు రామ్ చరణ్ గారితో ఇదేనా ఫస్ట్ టైమ్ చేయడం?
ఫస్ట్ అండి, my first.
ఏమనిపించింది మీకు?
నేను వారితో ఇంకా కాంబినేషన్ చేయలేదు నేను ఇప్పటిదాకా.
ఓహో! ఇప్పటిదాకా రాలేదు.
మోస్ట్ ప్రాబబ్లీ నేను ఇప్పుడు మైసూర్ షెడ్యూల్తో వారి కాంబినేషన్ చేయబోతున్నాను
ఓకే. ఉందన్నమాట. మొత్తానికైతే ఉంది.
అనుకుంటున్నాను. అక్కడికి వెళ్తే కానీ నాకు తెలియదు.
ఇంకా ఎన్ని రోజులుందండి?
ఈ షెడ్యూల్లో 5 రోజులు అన్నారండి. దీని తర్వాత there is another schedule in Vizag.
Okay.
Most probably మీరు దాంట్లో అయితే అది అయిపోతే I think my work will be over. లేదో మరి ఇక్కడ ఈ 5 రోజులతోనే అయిపోతుందో నాకు తెలియదు, వెళ్తే కానీ నాకు తెలియదు.
మీరు ఆల్రెడీ చేసిన సినిమాలు మీరు చూస్తుంటారా?
చూస్తాను, డబ్బింగ్ అప్పుడేనండి.
ఇప్పుడు 'భగవంత్ కేసరి' ఉంది.
అవును, చిన్న చిన్న పాత్ర ఒకటే లేదు లేదు, ఒకే ఒక సీన్, ఒకే ఒక రోజు షూటింగ్.
చాలా తక్కువ టైమే అంతేనా అది? ఇంకేమన్నా ఒకవేళ ఎడిటింగ్‌లో ఏమన్నా? ఓకే. అదే విలన్ మిమ్మల్ని ఇట్లా పట్టేసుకొని.
అదే ఒకే ఒక వాళ్ళు ముందున ఆయన మేనేజర్ గారు మాట్లాడినప్పుడు ఏదో 10 రోజుల క్యారెక్టర్ అండి అన్నారు, ఏదో మాట్లాడుకున్నది అయిపోయిన తర్వాత సీన్ చూసిన తర్వాత ఇదే లేదండి ఒక రోజు క్యారెక్టరే అన్నారు. ఓకే సరే, ఓకే రైట్. ఏదైనా అంటే మనం ఇందాక మాట్లాడుకున్న ఆ సినిమా సక్సెస్ అయితే you're a part of that, it helps you అంతే. That is what I అది ఉన్న దీంట్లో కూడా మాట్లాడుతున్నారు ఆ క్యారెక్టర్ గురించి, మిమ్మల్ని చూసేవండి అని చెప్పి, ఓకే రైట్ అంటే గుర్తింపు పొందిన క్యారెక్టర్ అనేసి కనిపించిన.
ఆ కొద్దిసేపే కనిపించినా మొత్తానికి అదే సుధాకర్ గారు కనపడ్డారు.
అంటే ఎక్కువ సుధాకర్ కనిపించాడు కన్నా ఆ పాత్ర కనిపించిందండి, బాగుందండి అని అది చాలా, అది సాటిస్ఫైడ్. ఇది
బాలకృష్ణ గారిని కలిసారా మీరు ఆ టైంలో ఏమన్నా?
బాలయ్య బాబు గారి కాంబినేషన్ లేదు నాకు ఆ సినిమా దీంట్లోని.
కాంబినేషన్ లేదు మీకు.
అలాగే నాకు అలాగే ఈ సినిమాలో కూడా చిరంజీవి గారితో కాంబినేషన్ లేదు.
అసలు లేదసలు.
ఇది ఒక ఇది కూడా బిగినింగ్ పార్ట్ లోనే వస్తుంది ఈ క్యారెక్టర్ వచ్చేసి, అసలు there is absolutely no link అనమాట.
ఓకే. సో, మీ మొత్తం ఎంటైర్ కెరీర్‌లో గోల్డెన్ పీరియడ్ అంటే ఏదని చెప్పుకుంటారు మీరు? ప్రతి మనిషికి ప్రతి దాంట్లో స్వర్ణయుగం అని ఒకటి ఉంటుంది.
గోల్డెన్ పీరియడ్ అంటే ఎలా తీసుకుంటేనండి, నేను నో మ్యాన్, నాకు ఇండస్ట్రీకి సంబంధించి ఎవరూ లేరు. ఎక్కడో వైజాగ్ నుంచి ఒక చీపురు పుల్లలాగా వచ్చిన వ్యక్తికి శుభలేఖ అని ఒక సినిమా వచ్చి అది ఆదరణ, ఆ క్యారెక్టర్గా ఆదరణ పొంది ఇండస్ట్రీ నన్ను యాక్సెప్ట్ చేసి వర్క్ ఇస్తూనే ఉంది. అది ఒక ఇది సక్సెస్ఫుల్ ఎనీ ఫిల్మ్ అంటే మనం ఏ సినిమా చేసినా ఇది సక్సెస్ అవ్వాలన్న భావనతోనే మనం ఒప్పుకుంటాం. సో సక్సెస్ అయిన ప్రతి cinema will always give you happiness. జీవితం అంటే ఏమిటి అన్నది నేను ఇందాక చెప్పినట్టు ఆ 7.5 years of lack of work plus television, అది నాకు ఒక నేర్పించిన.
నేర్పించింది అంటారా?
ఇప్పుడు ఈ ఏజ్లో at the age of 63 ఇప్పటికీ యంగ్ డైరెక్టర్స్ వాళ్ళు నన్ను నా గురించి మాట్లాడుతూ నన్ను పిలిపిస్తున్నందుకు I feel very happy. Okay, ఈ తరం వాళ్ళు కూడా ఇది. అండ్ అఫ్కోర్స్ సినిమా ప్రస్తావన వస్తూనే ఉంటుంది. At the end of day అయిపోయిన తర్వాత నా పద్ధతి, నా ప్రవర్తన, నా ఇది చూసిన తర్వాత they feel so happy అండి. We have to work, we have to work more and more and more. ఈసారి ఒక సినిమా ఒక రోజు కాదండి, we have to make it ఇది అని చెప్పారు. మొన్న first time when I work with Anil Ravipudi గారు కూడా అదే చెప్పారు, నెక్స్ట్ టైం నేను ఒక సీన్ కాదండి, I have to use it. జరిగితే ఆనందం, జరగకపోయినా నో ప్రాబ్లం, మనం దాని గురించి బాధపడాల్సిందే లేదు. Take it.
So ఇన్నేళ్ల నుంచి 4 దశాబ్దాల నుంచి మనకి పని లభిస్తుందంటే ఇండస్ట్రీలో.
అది నేను ఎప్పుడు ఫాలో అయ్యే ఒక ప్రిన్సిపల్ అండి. నేను బాగా అంటే గట్టిగా నమ్మేది, నాతో పాటు ఎంతోమంది ఈ ఇండస్ట్రీలో స్టార్ట్ అయ్యారు. ఇందాక చెప్పినట్టు కొంతమంది ఈ ప్రపంచంలో లేరు, కొంతమంది ఎక్కడున్నారో తెలియదు. అయినా కూడా నా ప్రయాణం సాగుతూనే ఉంది. దానికి భగవంతుడు ఇచ్చిన వరం. రెండు, ఎప్పుడు పై స్థాయిలో ఉన్న వాళ్ళని చూడను, వాళ్ళు అలా ఎదగాలి అని కోరిక ఉంది, లేదు అని అంటే నేను అబద్ధం ఆడుతున్నా. But at the same time నాకన్నా కిందనే ఎంతమంది ఉన్నారు అని ఆలోచిస్తా. అది కంపేర్ చేస్తే I'm very good.